Hi friends, welcome to Jessy channel. నేను ఈరోజు జుట్టు గురించి మీకు రివ్యూ చేయాలనుకుంటున్నాను. జుట్టు కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. జుట్టు నెత్తి మీద ఉంటుంది కదా, నెత్తి మీద ఉంటుంది కదా, ఈ జుట్టు చివర ఎలా పెరుగుతుందండి అని అడుగుతున్నారు. చివర పెరగదని కొంతమంది అడుగుతున్నారండి. కాకపోతే జుట్టు తల మీదే పెరుగుతుంది కదా, కింద అయితే పెరగదనని చాలామంది డౌట్స్ అండి. ఆ డౌట్స్ని అయితే నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తున్నానండి. చూడండి, ఇది ఒక అమ్మాయి అండి. ఈ అమ్మాయికి ఇది ఏంటిది, పెటల్స్ జడ. ఈ జడ చాలా పెద్దగా ఉంది, పెద్దగా ఉంది కదా. ఈ పెద్దగా ఉన్న జడ కింద ఇది పెరగదు అని అంటున్నారండి. బట్ ఇక్కడే అయితే జుట్టు పెరుగుతుంది అని చాలా మంది అంటున్నారు. కానీ జుట్టు ఇక్కడ పెరగదు, పెరిగిద్ది అని అనేవాళ్ళకి నేను ఒక సజెషన్ ఇస్తున్నాను. జుట్టు ఇక్కడ పెరుగుతుంది, ఇంచించుకి పెరుగుతూ ఉంటుంది, కింద కూడా ఇంచించుగా పెరుగుతూ ఉంటుంది జుట్టు. కింద చూడండి, మనం ఇక్కడ వరకు కట్ చేస్తాము. ఇక్కడ వరకు కట్ చేసినప్పుడు ఈ జుట్టు కట్ చేసిన వరకే ఉండదు కదా, ఉండదు. ఏమవుతూ ఉంటుంది, ఇక్కడ పెరుగుతూ దీన్ని సాకుంటూ సాకుంటూ కిందకు వస్తూ ఉంటుంది. ఇది చివరి ఎలా వస్తుంటుంది అనమాట, పెరుగుతా పెరుగుతా ఇది కట్ చేసిన దానికంటే గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. సరే, చాలామంది డౌట్స్ని క్లారిఫై చేద్దామని నేను అనుకుంటున్నా. ఇప్పుడు మనం పొలం వేసాం. పొలం అంటే ఏంటి, వరి పొలం వేసాము. వరి పొలం వేసినప్పుడు మనం సీడ్స్ వేస్తాం. సీడ్స్ వేసినప్పుడు మొక్క వస్తుంది. భూమిలో కదా మనం పెట్టింది. భూమి అనేది మన హెడ్ అనుకోండి. భూమి, ఈ ల్యాండ్ ఏంటిది, భూమి. ఈ భూమిలో మనం సీడ్ వేసినప్పుడు ఈ నెత్తి మీద మనకి హెయిర్ ఉన్నప్పుడు ఇది భూమి అయినప్పుడు ఇది కూడా భూమి అవుతుంది. ఈ భూమిలో మనం మొక్క పెట్టినప్పటి నుంచి, విత్తనం పెట్టినప్పటి నుంచి మొక్కగా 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 ఏమవుతుందంట, పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతూ ఉంటుంది. మరి ఇది ఎలా పెరుగుతుంది? మరి మనం భూమిలో కదా వేసింది, గింజ భూమిలోనే ఉండాలి కదా, పైకి ఎందుకు మొలకెత్తుతుంది? చాలా మంది అడుగుతున్నారండి, ఈ వరి పొలం లాగా పంట పైరు పెరుగుతా పెరుగుతా దీనికి ఏమొస్తాయి అన్నమాట, కంకులు వస్తాయి. దీనికి కంకులు వచ్చి ఏమవుతుంది, వడ్ల గింజ తయారవుతుంది. అలాగే మన జుట్టు మీద కూడా ఏంటది, ఏమేమి ఎరువులు వేస్తాం దీనికి? ఎరువులు వేస్తాం కదా భూమిలో. ఏమేమి ఎరువులు వేస్తారన్నమాట మనం? యూరియా, అమ్మోనియా, నైట్రోజన్ అట్లాంటివన్నీ వేస్తూ ఉంటాము. అలాగే మనం కూడా మన జుట్టుకి ఏదో ఒకటి పెడతా ఉండాలన్నమాట. ఏమేమి పెడతా ఉండాలి? మంచి మార్కెట్లో వచ్చేటటువంటి వాల్యుబుల్ కెమికల్స్ లాంటివి వాడకుండా మనం ఏం చేసుకోవాలి, ఇంట్లో తయారు చేసిన రసాయనాలతో, ఆకులతో, లీవ్స్తో ఈ హెయిర్కి చూడండి, లాస్ట్ వచ్చేసరికి చాలా మంది ఎన్నో రకాల ఆయిల్స్ అనేది అప్లై చేస్తూ ఉంటారు. బట్ అది కాదండి, మనకి పారాషూట్ ఏంటది? Coconut oil. ఏం ఆయిల్? Coconut oil. ఇదే ఏంటి? పారాషూట్. ఈ ఆయిల్, ఈ కొబ్బరికాయల నుంచి తీసిన ఆయిల్ని మనం ఏం చేసుకోవాలి? గానుగ పట్టించుకోవాలి. గానుగ అంటే ఏంటి? మిల్లు పట్టించుకోవాలి. మిల్లు పట్టించుకొని మనం ఒక 5 కాయలు తీసుకుంటే ఒక పావు కిలో నూనె వస్తుంది. పావు కిలో నూనె వస్తుంది. ఆ నూనె ఏం చేసుకోవాలి? ఇంట్లో మనకు సాధారణమైన ఇంట్లో పక్క నుంచి, ఇంట్లో నుంచి మనకి చాలా రకాల లీవ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఆ లీవ్స్ తీసుకొని ఈ ఆయిల్లో వేసుకొని తయారు చేసుకొని న్యాచురల్గా పారాషూట్ని మనం ఉపయోగించి జుట్టుని ఒత్తుగా అందంగా ఈ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.